దేశానికి ఇరవై ఐదు గ్యారంటీలు అంట మేనిఫెస్టో ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ. ఆరు నుంచి ఇరవై గ్యారంటీలు లిస్టులో తెలంగాణకు, తెలంగాణలో అమలు కాని హామీలు. తెలంగాణలో మహిళలకు అందని రెండు వేల ఐదు వందలు, దేశమంతటా నెలకు ఎనిమిది వేలు ఇస్తారట. నాలుగు నెలలైనా కానీ రుణమాఫీ, దేశమంతా రుణమాఫీ చేస్తానని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అమలు కోసమా ఆశ చూపేందుకా అని చెప్పేసి ప్రజల్లో చర్చ. ఉట్టేనే నిజంగానే ఇది ఆశ చూపేందుకే, ఆశ చూపి ఓట్లేసుకుంది అనుకుందుకే. ఈ పెద్ద బ్రోకర్ వ్యవహారం ఇదంతా చెప్తా ఉన్నా కదా. ఏం ఏం గ్యారంటీలే? ఇరవై ఐదు గ్యారంటీలు అంట. ఈడ ఆరు గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు పెట్టి ఈడ మంచిగా ఇస్తా ఉన్నారు అన్నీ. ఎవరికైనా వస్తా ఉందా? ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఎంతమందికి వస్తుందా? జర కామెంట్ పెట్టి. ఎవరికి వస్తలేదు. పింఛన్ పెరిగిందా? పెరగలేదు. సరే, ఆరు గ్యారంటీల గురించే మాట్లాడుకుందాం. మొదటి గ్యారంటీ ఏంది? ఏంది అది? మహాలక్ష్మి. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, ఆ ఇంట్లో ముగ్గురు కూడా ఉంటే ముగ్గురికి, నలుగురు కూడా ఉంటే నలుగురికి, అట్లా ప్రతి అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నింటే చాలు, అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. ఎవరు? ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ఏమైంది అది? ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ఇయ్యలే. ఇక దాంతోపాటు ఏమన్నారు? మా మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నారు. గది ఒక్కటి ఇచ్చిర్రయ్యా. ఇక ఉచిత ప్రయాణం తప్ప ఐదు రెండు వేల ఐదు వందలు రాలే, ఇంకే రెండు వందల యూనిట్లు రాలే, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రాలే. ఒకసారి ఇలా భాగవతం చూపిస్తాం మీకు ఇవన్నీ. ఇక చూడు, ఇక చూడ్రి, ఇక చూడ్రి, ఈ వీటి గురించి మనం రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. ఇరవై ఐదు గ్యారంటీలు అంట. ఇరవై ఐదు గ్యారంటీలు అంటే ఇక గ్యారంటీ అంటే చెప్పేసుకోరు ప్రజలారా, మీరు గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే పెద్ద బ్రోకర్ దందా ఇది, ఓట్ల కోసం చేసేటువంటి దందా. మహాలక్ష్మి అనే ఒకటో గ్యారంటీ కింద మూడు హామీలు ఇచ్చిర్రు. ప్రతి నెల ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పి చెప్పారు. ఎక్కడ పోయినాయి మరి ఇవి? ఈ పైసలు ఏడొచ్చినాయి? ఎవరికైనా వచ్చినాయి? తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరికైనా వచ్చినాయా? రాలే. ఇక ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఇది కూడా ఎవరికి వస్తుందో ఎవరికి వస్తుందో అర్థమవుతలేదు. ఇది ఉత్తర కథ, ఉట్టి ప్రచారం వరకే. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇక ఇందులో కూడా చూడు, ఈ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణికేమో ప్రయాణానికేమో ఆధార్ కార్డు మాత్రమే ప్రామాణికం. అంటే ఆధార్ కార్డు ఉంటే చాలు నీకు ఉచితంగా బస్సులు ఎక్కిపోవచ్చు మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా. మళ్ళీ ఆ బస్సులు ఆపుతలేరు, బస్సులు ఆపుతలేరు, ఎక్కితే సీట్లు లేవు, ఆ రోడ్డు మీద ఆపరు. ఇక అదంతా మళ్ళీ పెద్ద పెద్ద కథ, అది వేరు. దీనికేమో ఆధార్ కార్డే ప్రామాణికము, దీనికేమో తెల్ల రేషన్ కార్డు ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి, మళ్ళీ దాంట్లో వాళ్ళకి ఇల్లు బందోబస్తుగా ఉండకూడదు, ఓ బైక్ ఉండకూడదు, ఓ కారు ఉండకూడదు, ఏది ఉండకూడదు అన్నమాట. అవి ఉన్నా కానీ నీకు అది రాదు. దీనికేమో ఆధార్ కార్డు ఎట్లా ప్రామాణికము, దీనికేమో ఇవన్నీ ఎందుకు పెడితే ఒక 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 గ్యారంటీలో ఒక స్కీమ్కు పెడితే ఏదైనా అన్నీ ఒక తిరిగానే ఉంటాయి.
Guide lines rules. కానీ ఇది రెండు వేల ఐదు వందలకేమో ఇవన్నీ ఉండకూడదంట. ఇక గ్యాస్ సిలిండర్ కూడా అంతే, వైట్ రేషన్ కార్డు ఉండాలి, నీకు ఆ ఇల్లు ఉండకూడదు, చక్కగా పొల్లు ఉండకూడదు, ఏది ఉండకూడదు, అప్పుడు మాత్రమే నీకు అది వస్తుంది. ఇది మహాలక్ష్మి కథ. ఇంకొకటి రైతు భరోసా. ప్రజలారా దీని గురించి మనం ఎంత మంచిగా మాట్లాడుకుంటే అంత అంత మంచిది. రైతు భరోసా రైతు భరోసా ఇయ్యడం మాకు చేత కాదు అని చెప్పేసి ఏం చెప్పిరయ్యా అంటే రైతు బందే ఇస్తాం ఈసారికి అని చెప్పేసి అన్నారు. ఎప్పుడు? ప్రభుత్వం వచ్చిన ఓ పది రోజులకి. సరే పాటు ఇక సచ్చినం సొమ్ము వచ్చినంతే చాలు, రైతు భరోసా వచ్చేసరికి ఇస్తాడేమో, ఈసారి రైతు బంధు అన్న ఇస్తాడేమో అని చెప్పేసి అది అనుకున్నారు. కానీ రైతు భరోసా ఏందయ్యా, ఎకరానికి ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి సంవత్సరానికి. అంటే ఒక్క విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి ఎకరానికి. రెండు విడతల కింద ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, పదిహేను వేలు ఇవ్వాలి. ఇది పట్టేదారికి ఇవ్వాలి, కౌలు రైతుకు కూడా ఇవ్వాలి. ఏది రైతు భరోసా కింద? రైతు భరోసా కింద మొత్తం ఎన్ని ఉన్నాయి? మూడు హమలు మూడు హామీలు ఉన్నాయి. ఒకటి పదిహేను వేల రూపాయలు ఏది కౌలు రైతుకు, పట్టేదారుకు అందరికీ. ఇంకొకటి వ్యవసాయ కూలీకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. దాంతోపాటు ప్రతి పంటకు వరి పంటకు వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాకి. ఈ మూడు హామీలు ఉన్నాయి. ఈ మూడిట్లలో ఒకటన అమలు చేసిర్రా? ఒక్కటన ముంగల పడుతుందా? ఇప్పటిదాకా ఈ రైతు భరోసా దేవుడరుగు రైతు బంధుకే దిక్కులేదు. అంటే ఇస్తున్నటువంటి ఎకరానికి ఎకరాల పైసలు ఇప్పటిదాకా నాలుగు ఎకరాల వాళ్ళకే పడ్డాయి. నాలుగు ఎకరాల పడినటువంటి వాళ్ళకి ఒక్కరికి వాళ్ళే. ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? నాలుగు నెలలు దాటింది, నాలుగు నెలలు దాటింది, ఐదో నెలలు కావస్తుంది. కానీ ఇప్పటిదాకా అతి గతి లేదు. ఈ ఈ మోతవారులంట మళ్ళీ ఇరవై ఐదు గ్యారంటీలతోని దేశంలో మేము ఎలగబెడతాము, అద్దం లెక్క దిద్దుతాము, సుక్క సుక్క లెక్క సందమామ లెక్క దిద్దుతాం మేము, దానికి దిష్టి సుక్క పెడతాము అని చెప్పి చెప్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక చూడు, అది అయిపోయింది. గృహజ్యోతి. ఈ గృహజ్యోతి రెండు వందల యూనిట్లు ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అన్నారు. నాకు తెలిసి ఒక ఒక ఊర్లో వంద కుటుంబాలు ఉన్నాయనుకో, ఈ వంద కుటుంబాలల్లో ఐదు నుంచి పది కుటుంబాలకే వస్తుంది, ఇంతకంటే ఎక్కువ అయితే రావట్లేదు. కానీ ఈ వంద కుటుంబాలు ఎలిజిబులే, వందకు వంద కాకపోయినా అట్లీస్ట్ ఇందులో మెజారిటీ తొంభై శాతం అంటే తొంభై కుటుంబాలు ఎలిజిబులే. కానీ ఈ తొంభై కుటుంబాలకి ఇవ్వకుండా కేవలం ఐదు నుంచి పది కుటుంబాలకు మాత్రమే ఇస్తా ఉన్నారు. అది కూడా ఇక అది కూడా ఏం నాకు ఎన్నికల ముందు కాబట్టి ఇస్తా ఉన్నారు అనిపిస్తా ఉంది, తర్వాత అది కూడా బంద్ పెట్టా పెట్టవచ్చు కూడా. సో కాబట్టి ఇది కూడా ఒక అట్టర్ ఫ్లాప్ స్కీము. ఎక్కడ ఎంత మందిలో కూడా పది మందిలో ఒక్కరికి కూడా చక్కగా అమలు కానటువంటి స్కీమ్ ఇది. సో కాబట్టి ఇది కూడా పెద్దగా ఎక్కడ ఇంపాక్ట్ లేదు. ఇక ఇందిరమ్మ ఇండ్లు ఏం లేదు నాయన. ఈ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయ్యా అంటే కోటిన్నర కుటుంబాలు ఉంటాయి, దగ్గర దగ్గర కోటి కోటిన్నర కుటుంబాలు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతం కలిసి ఉన్నప్పుడు ఈ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కంటే ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు కట్టిర్రు వీళ్ళు. జనాభా కంటే ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు కట్టిర్రు, కుటుంబాల కంటే ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు కట్టిర్రు. మరి ఎక్కడ పోయినాయి ఆ ఇండ్లు అంటే అంత స్కామ్ జరిగింది అన్నమాట.
మొత్తం రెండు రాష్ట్రాల్లో కలిపి ఇక్కడ ఒక నాలుగు కోట్లు వేసుకో, అక్కడ ఒక ఆరు కోట్లు వేసుకో, దగ్గర పది కోట్ల మంది ప్రజలుంటే ఆ పది కోట్లకు ఐదారు కోట్ల కుటుంబాలు ఉంటే ఈ ఐదారు కోట్ల ఇందిరమ్మ ఇల్లు కట్టేసారు అప్పటికే అప్పటికే కట్టేసారు. మరి ఏది కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలోనే. మరి అప్పుడే ఇండ్లు ఉన్నాక ఇప్పుడు ఎక్కడ ఇండ్లు ఇంకా అంటే అప్పుడు దోసుకొని తిన్నారు. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఈ ఈ స్కాములల్లా బయట పడితే ఉత్తమ్ కుమార్ రెడ్డి షిప్పకూడు తింటాడు జైల్లో కూర్చొని. దీని మీద అసలు అసలు విచారణ పర్ఫెక్ట్ జరిగితే. కానీ ఇక కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త రాష్ట్రం ఏర్పడిందని దాని మీద పట్టించుకోలే, వాళ్ళు వదిలేసారు. కానీ ఇప్పుడు అప్పుడు ఎలాగబెట్టంటే ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళని ఏదో మన ఏదో సినిమా చేయబోయారు, కానీ అది కూడా అమలు కాలే, ఉత్తకథనే. అసలు యువ వికాసం అనేది ఒక గ్యారంటీ ఉంది అని కాంగ్రెస్ వాళ్ళకన్నా గుర్తుకుందా? కాంగ్రెస్ వాళ్ళకన్నా గుర్తుకుందా? యువ వికాసం అనే ఒక గ్యారంటీ ఉంది, ఆ గ్యారంటీ కింద ప్రతి విద్యార్థులకు ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయల విలువ చేసేటువంటి క్రెడిట్ కార్డు ఇస్తాము, దాంతోపాటు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి యువ వికాసం అనేటువంటి గ్యారంటీ ఉంది అనేది కాంగ్రెస్ వాళ్ళకన్నా గుర్తుందో గుర్తులేదో తెలియదు. కాబట్టి ఇది అసలు ఊసు లేదు, దాని గురించి పత్తా లేదు, ఏం లేదు. విద్యార్థులు నిరుద్యోగుల ఏమంటారు ఓట్లు వేసుకున్నారు, బయట పడరు సన్నాసులు, దాని గురించి మాట్లాడతలేరు. ఇక చేయూత చేయూత అనేటువంటి మరొక గ్యారంటీ చెప్పారు. ఏంది అది? నాలుగు వేల రూపాయలు పింఛన్ చేస్తారు. ఇప్పుడు రెండు వేలు ఉన్నటువంటి పింఛన్ని నాలుగు వేలు చేస్తాం, మళ్ళీ రెండు వేలు పెంచుతాము అని చెప్పి చెప్పారు. ఈ రెండు వేలు ఎక్కడ పోయినాయో ఇప్పటిదాకా తెలియదు. ఇక ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది అదొకటి పెట్టారు, దానివల్ల ఉపయోగం ఏమనికి లేదు. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు పెట్టే మాకు సుక్కలు చూపిస్తుర్రు, కనీసం అవి అమలు కాదు కదా, దాన్ని సగం మంది సగం పేర్లే తెలియదు. ఇప్పుడు ఉన్న పరంగా మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఎంత ఉంది? గొర్రెల గుంపు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలల్లా పోయి ఒక యాభై మందిని నువ్వు సెలెక్ట్ చేసుకొని ఏ ఉన్న పరంగా ఆరు గ్యారంటీలు ఏం చకటగా చెప్పు అంటే ఎవరికి తెలియదు, అలా ఎవరికి తెలియదు. పోనీ ఆరు గ్యారంటీల కింద ఉన్నటువంటి ఒక్కొక్క గ్యారంటీ కింద ఎన్ని హామీలు ఉన్నాయో చెప్పండి అంటే ఎవరికి తెలియదు. అదేంటంటే గాలి అట్లా ఉట్టికేదో మార్పు మార్పు అని చెప్పేసి ఆ సునీల్ కనుగోలు గాడు ఏడుకెళ్ళి మోపాయిండు తెలంగాణ రాష్ట్రానికి. ఆ సన్నాసి ఆ దుర్మార్గుడు వచ్చి ఈడ మొత్తం ఆగం చేసిపోయిండు, తెలంగాణని సర్వనాశనం చేస్తానికి అడుగులు వేసిపోయిండు ఆడ. సో కాబట్టి ఈ విధంగా ఈ ఆరు గ్యారంటీలనే ఈ మోతవర్లు ఏళ్తా ఉంటే ఇంకా ఇప్పుడు అంట వీళ్ళంట ఇరవై ఐదు గ్యారంటీలు అంట, ఇరవై ఐదు గ్యారంటీ తెచ్చి మేము పీక్తాం కట్టకడతాము కాంగ్రెస్ పార్టీని గెలిపిరని తుక్కుగూడలా సభ పెట్టబోతున్నారు.